ఇప్పుడు Kalyan Ram గారు.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ, టీవీల ద్వారా వీక్షిస్తున్న ప్రేక్షకులకు, మీడియా వారికి, మా వెన్నంటుండి మమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ వచ్చిన మా నందమూరి అభిమానులందరికీ నమస్కారం అండి. నిజంగా అసలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, మైండ్ బ్లాంక్ అయిపోయింది. అంటే బాబాయ్, తారక్ అందరూ వస్తాం, నిజంగా నాకు చాలా ఆనందంగా ఉందండి. Thanks lot బాబాయ్, thanks lot తమ్ముడు. చాలా మాట్లాడాలని ఉందండి, బట్ ఈసారి సినిమా రిలీజ్ అయిన తర్వాత మాట్లాడదామని డిసైడ్ అయ్యాను. నాకు ఈ సినిమా మీద చాలా కాన్ఫిడెన్స్ ఉంది. And I would like to thank ఈ సినిమాలో పనిచేసిన అందరికీ, నటీనటులకు, నివేదాకి, శాలినికి, నాజర్ గారికి, ప్రభాస్ శ్రీను, అందరికీ thanks a lot. మీరు కామ్గా ఉంటే ఏదైనా మాట్లాడతాను, మీరు కాసేపు కొంచెం అయిపోద్ది, రెండే రెండు మాటలు. మామూలుగానే నేనేం మాట్లాడను. ప్లీజ్ నందమూరి అభిమానులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్. మనకి ఇన్స్పిరేషన్ రామారావు గారు, పెద్ద ఆయన. మనందరం సభ యొక్క మర్యాదను మర్చిపోకూడదు, ప్లీజ్. Thank you.
ప్లీజ్ అండి, మనందరం ఇక్కడ ఉంది నందమూరి అభిమానులు, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మనకి దేవుడు నందమూరి తారక రామారావు గారు, గుర్తుపెట్టుకోండి ఇదంతా. ఆ దేవుడి యొక్క ఆశీర్వాదంతో మేము ముగ్గురం ఇక్కడ ఉండగలుగుతున్నాం, మేమందరం ఉంటున్నాం. కొంచెం మెయింటైన్ చేయండి. Okay, thanks lot, thanks lot. ప్రతిసారి ఏదో ఒక కొత్తదనాన్ని మీ ముందు ఉంచాలనే తపనతోని ప్రతిసారి ట్రై చేస్తాను. ఎక్కడోసారి ఫెయిల్ అవుతున్నాను, నాకు తెలుస్తాను నేను ఫెయిల్ అవుతున్నాను, మీకు బాధ ఉంది, ఏంటయ్యా ప్రతిసారి ట్రై చేస్తావు రాదేంటి అని. బట్ నా టెంపర్ సినిమా ఆడియో ఫంక్షన్లో తమ్ముడు చెప్పాడు, ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటాం, మిమ్మల్ని మెప్పించేదాకా ట్రై చేస్తూనే ఉంటాను. అదే మళ్ళీ చెప్తున్నాను, మిమ్మల్ని మెప్పించేదాకా ట్రై చేస్తూ ఉంటాను. అండ్ ఈ సినిమా మీద నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది. Thanks Guhan గారు, and I thank the whole team of 118. Release తర్వాత అరగంట సేపు మాట్లాడతాను. Thanks a lot. జై ఎన్టీఆర్, జై హరికృష్ణ.
మనల్ని మనం నమ్మడం ఆత్మవిశ్వాసం, కానీ అవతల వాళ్ళు మన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిజం చేసేటువంటి పేరే Kalyan Ram గారు.